సాధారణంగా ఏ వ్యక్తి అయినా మొబైల్ ఎందుకోసం కొంటాడు? అవతల వ్యక్తితో మాట్లాడటం కోసం లేదా ఎస్ఎంఎస్లు రిసీవ్ చేసుకోవడం కోసం. అయితే ఈ మొబైల్ పరిధి ఇప్పుడు చాలా పెరిగింది. ఎందుకంటే మొబైల్ సర్వస్వం అయింది, కెమెరా అయింది, అదేవిధంగా డబ్బులు ఒకరి నుంచి ఇంకొకరు పంపిస్తున్నాం. ఈ విధంగా చాలా రకాల ఉపయోగాలకి ఈ మొబైల్ పనికొస్తుంది. అయితే ఇదే అదునుగా చూసుకొని cyber మోసగాళ్ళు మన మొబైల్కి మెసేజ్లు పంపించి లేదా మోసపూరిత కాల్స్ మనకు చేసి మన నుండి డబ్బులు కొట్టేస్తున్నారు. అది కూడా కాకుండా ఎన్నో వేలు పెట్టి మొబైల్ కొన్నప్పుడు అది పోతే మనకు చాలా బాధ కూడా కలుగుతుంది. ఇంకా ఇటువంటి నష్టాలన్నీ కూడా మనం చాలా చూస్తున్నాం. అయితే వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి, అంటే cyber మోసగాళ్ళ నుంచి మనం తప్పించుకోవడానికి, లేదా మన మొబైల్ పోతే ఎక్కడుందో తెలుసుకోవడానికి, ఇట్టే కనిపెట్టేయడానికి, అదేవిధంగా మనం కొన్నటువంటి మొబైల్ హ్యాండ్సెట్ అది ఒరిజినలా డూప్లికేటా తెలుసుకోవడానికి, వీటన్నిటికీ జనవరి 17వ తేదీ కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ని వినియోగంలోకి తీసుకొచ్చింది. దాని పేరు Sanchar Sathi. ఈ యాప్ వినియోగదారులందరినీ కూడా శక్తివంతులు చేయడానికి, వారిని మరింత బలపరచడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి దీనివల్ల వినియోగదారులకి ఏం ఉపయోగం ఉంది? ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, నా పేరు చెంచురెడ్డి. మరి ఈ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలనేది చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఈ యాప్ ఐఫోన్లో కానీ లేదా ఆండ్రాయిడ్ మొబైల్లో రెండింటిలో కూడా అందుబాటులో ఉంది. మీరు ప్లే స్టోర్లో కానీ లేదా యాప్ స్టోర్లో కానీ వెళ్ళి సెర్చ్ బార్లో Sanchar Sathi అని టైప్ చేయండి. మీకు Sanchar Sathi యాప్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. యాప్ ఈ విధంగా ఇన్స్టాల్ అవుతుంది. యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అడుగుతుంది. మీ పేరు మీద రిజిస్టర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇందులో మీకు ఇందాక నేను చెప్పినటువంటి 5 అంశాలు ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఈ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకోవటం వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. మొదటిది రిపోర్ట్ సస్పెక్టెడ్ fraud కమ్యూనికేషన్, అంటే మోసపూరిత లేదా అనుమానిత కాల్స్ని గురించి రిపోర్ట్ చేయవచ్చు. తర్వాత రెండవది block your lost or stolen mobile handset, అంటే మన హ్యాండ్సెట్ పోగొట్టుకోవటం లేదా దొంగిలించడం జరిగినప్పుడు ఆ హ్యాండ్సెట్ పనిచేయకుండా బ్లాక్ చేయటం. తర్వాత మూడవది no mobile connections in your name, మన పేరు మీద ఎన్ని సిమ్ కార్డ్స్ ఉన్నాయో తెలుసుకోవచ్చు. తర్వాత ఆప్షన్ నాలుగవది no genuineness of your handset, అంటే మనం ఎప్పుడైనా కొత్త ఫోన్ కొనుక్కుంటున్నప్పుడు ఆ ఫోను, ఆ హ్యాండ్సెట్ ఒరిజినల్లా లేదా డూప్లికేట్ అనేది తెలుసుకోవచ్చు. చివరిది incoming international call with Indian number, అంటే మనకి వేరే దేశాల నుంచి మన ఇండియా నంబర్తో మనకు కాల్స్ వస్తాయి. మనం సాధారణంగా ఏం చేస్తాం, ఇటువంటి కాల్ వచ్చినప్పుడు ఇది ఇండియా నంబర్ అని చెప్పేసి మనం చెప్తాం అన్నమాట. దీనివల్ల అవతల వ్యక్తులు వేరే దేశంలో ఉండేవాళ్ళు మనల్ని మోసం చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటప్పుడు ఈ కాల్ రాగానే ఆ నంబర్ని రాసి పెట్టుకొని report చేయవచ్చు అన్నమాట. ఈ ఉపయోగాలన్నీ కూడా ఈ యాప్ వల్ల ఉన్నాయి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులకు అందరికి కూడా దీన్ని షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.